అందరికీ నమస్కారం. ఆత్మ జాగరణ. మహాశివరాత్రి మాఘమాసంలో వచ్చే గొప్ప పర్వదినం. హిందువులందరూ భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటారు. తనదైన ప్రత్యేకత ఉన్న పండుగ మహాశివరాత్రి. ఈ పండుగ వేళ ఉపవాసాలకు ప్రాధాన్యత ఇస్తాం. రాత్రి వేళ శివనామస్మరణతో జాగరణ చేయడం ఎంతో ప్రాముఖ్యత ఉంది. మహాశివరాత్రి లాంటి పర్వదినాలు మన భారతీయ సంస్కృతిలో కేవలం ఆచారాలకు మాత్రమే పరిమితం కావు. అవి ప్రపంచ మానవాళి జీవితాలకు మార్గదర్శకాలు. మహాశివరాత్రి అంటే కేవలం ఉపవాసం, జాగరణ, అభిషేకం మాత్రమే కాదు. అది మన అంతరంగంలో దాగి ఉన్న చైతన్యాన్ని మేల్కొల్పే ఒక మహా ఆధ్యాత్మిక గడియ ప్రమాణం. శివరాత్రి ఒక అంతర్ముఖ ప్రయాణం, ఒక ఆత్మజాగరణ రాత్రి. చీకటి నిశ్శబ్దంలో వెలుగును వెతికే సాధకుడి తపస్సుకు ప్రతీకగా నిలిచే మహాపర్వదినం ఇది. ఈ పవిత్ర రాత్రి అంతా జాగరణ, ఉపవాసం, లింగారాధన చేస్తూ భక్తులు ఒకే ఒక నామాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపిస్తారు. అదే ఓం నమఃశివాయ. పరమేశ్వరుడికి అశుతోషుడు అనే పేరు కూడా ఉంది. అసు అంటే త్వరగా, తోష అంటే ప్రసన్నత, సంతృప్తి అని అర్థం. అంటే స్వల్ప భక్తితోనైనా వెంటనే కరిగిపోయే దేవుడు అని అర్థం. పరమశివుడు మహాయోగి. ఆయన రాజకీయ ఆడంబరాలకు అతీతుడు. సాధారణమైన హృదయభక్తి కనిపిస్తే చాలు, క్షణంలో ప్రసన్నుడవుతాడు. అందుకే శివుడి పూజకు బంగారు కిరీటాలు అవసరం లేదు, భవ్యమైన అలంకారం అవసరం లేదు. ఒకే ఒక బిల్వదళం, ఒకే చుక్క నీరు, ఒకే నిష్కపటమైన ఓం నమఃశివాయ అనే మంత్రజపం, ఇవే ఆయనకు ప్రియమైన నైవేద్యాలు. శివరాత్రి అనగా భక్తుడు అత్యంత సమీపంగా ఉండే పరమేశ్వరానుభూతిని చెందే రాత్రి. పగటివేళ మనస్సు బాహ్య ప్రపంచంలో చిక్కుకొని ఉంటుంది. రాత్రి నిశ్శబ్దంలోనే అంతరంగం మేల్కొంటుంది. ఆ మహాశివరాత్రి వేళ భక్తుడు నిద్రను జయించి అలసటను దాటుకుని శివతత్వంలో లీనమైపోవాలి. భక్తుడి ఈ తపస్సుకు ప్రతిస్పందనగా శివుడు తన అశుతోషత్వాన్ని ప్రసాదిస్తాడు. అందుకే పురాణాలు చెబుతున్నాయి, శివరాత్రి నాడు చేసిన స్వల్ప సాధన కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. పురాణాలన్నింటిలోనూ ఒకే ఒక స్వరం వినిపిస్తోంది. అదే శివుడి భక్తుడిని పరీక్షించడు, భక్తిని గుర్తిస్తాడు. భస్మాసురుడు ఘోరమైన తపస్సుతో శివుణ్ణి ప్రసన్ను చేసుకున్నాడు. రావణుడు అహాన్ని ప్రదర్శించి కైలాస పర్వతాన్ని ఎత్తిన అతడి భక్తిని గుర్తించి పరమేశ్వరుడు అనుగ్రహించాడు.
బాణాసురుడి అసుర స్వభావం తెలిసిన ఆయనకు వరాలు ఇచ్చాడు. పరమేశ్వరుడు ఓ న్యాయాధిపతిగా కాక భక్తి స్పందనకు ప్రతిరూపంగా దర్శనమిస్తాడు ఈయన. ఆధునిక జీవితం ఉరుకుల పరుగుల వలయం. ప్రతి మనిషి ఫలితాలు వెంటనే కావాలనుకుంటున్నాడు. కార్యసిద్ధి ఆలస్యమైతే నిరాశ చెందుతున్నాడు. అయితే శివతత్వం మనసుకు ఇచ్చే మహత్తర సందేశాన్ని తెలుసుకోవాలి. నిజమైన ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు. కార్యసాధకుడికి ఎప్పుడూ నిరాశకు ఎదురు కాదు. భక్తుడి నిజమైన భక్తికి పరమేశ్వరుడు ప్రతిస్పందన ఖచ్చితంగా ఉంటుంది. ఆ ప్రతిస్పందన భక్తుడు అనుభవంలో తెలుసుకుంటాడు. అయితే చాలామంది తమకు అప్పటికే అనుగ్రహం లభించిందన్న విషయాన్ని తెలుసుకోలేక ఇదో యాదృచ్ఛిక ఘటనగా భావించి పొరపడతారు. ఆ బోళాశంకరుడు మన అంతరంగంలో నిత్యం చోటు చేసుకునే మార్పులను సదా గమనిస్తూ మనల్ని ఆధ్యాత్మిక ఉన్నతి వైపుకు నడిపిస్తూ ఉంటాడు. ప్రసన్నతకు ప్రతిరూపంగా అలరారే ఆ దేవదేవుడికి అనన్య భక్తితో నమస్కరిద్దాం. ఓం నమ శివాయ నమః.